హాయ్ అండి, ఈరోజు నేను మీకు వెజిటేబుల్ పులావ్ ఎలా చేయాలో చెప్తానండి. దానికోసం ముందుగా ఒక బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించి దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ గీ వేసుకుంటున్నానండి. గీ మరిగిన తర్వాత 2 యాలక్కాయలు, ఒక నల్ల ఇలాచి, అనాస పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, అలాగే 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా జీడిపప్పు వేసుకొని వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక 6 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకొని వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేగించాలి. ఆనియన్ వేగిన తర్వాత కొద్దిగా పుదీనాకులను వేసుకొని వేగించుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకొని వేగించుకుంటే పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ మసాలా పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ వరకు మంది పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, నేను 1.5 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని ముందుగా నానబెట్టి ఉంచుకున్నానండి. దాన్ని ఇప్పుడు ఈ రైస్ని ఈ తాలింపులో వేసుకుని వేగించుకోవాలి. నెమ్మదిగా వేయించాలండి, ఎందుకంటే రైస్ నానబెట్టినవి కాబట్టి విరిగిపోతాయి. అలాగే ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. 1.5 కప్కి నేను వాటర్ వేసుకుంటున్నానండి. 2.75 వాటర్ వేసుకుంటున్నానండి. వేసుకొని కలుపుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని 15 minutes ఉంటే సరిపోతుందండి, పులావ్ రెడీ అవుతుంది. 15 minutes తర్వాత చూడండి, దీనిపైన ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని ఒక్కసారి కలుపుకొని ఒక్క 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉంచుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మనకి పులావ్ రెడీ అయిందండి. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఒకసారి తీసి చూపిస్తాను. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ పులావ్ రెడీ అండి. చూసారా, tasty tasty veg pulao ready అయ్యిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.